ఇదే రోజున టీడీపీ అధినేత, ఆ రోజు ప్రతిపక్ష నేత, ఈ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు అరెస్ట్ అయ్యారు. ఆ అరెస్టు తర్వాత జరిగిన పరిణామాల్లో రాష్ట్రంలో ఎన్నో అంశాలు కీలకంగా మారి ఆ తర్వాత జరిగిన సాధారణ సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఒక ప్రభంజనం సృష్టించి గెలుపు తీరంతో ఈరోజు అధికారంలో ఉండి ముందుకెళ్తా ఉంది కూటమిగా. దీని మీద ప్రస్తుతం మనతో మాట్లాడడానికి మంత్రి kollu ravindra ఉన్నారు. సార్, ఖచ్చితంగా ఏడాది క్రితం అనుకోని విధంగా అర్ధరాత్రి సమయంలో అరెస్ట్ చేసి తరలించారు. ఆ రోజు జరిగిన ఘటన నుంచి ఎలా చూశారు? ఈరోజు ఏంటి ఎలాంటి పరిస్థితి ఉంది?
ఆంధ్ర రాష్ట్ర ప్రజల మనసులో చిరస్థాయిగా గుర్తుండిపోయే రోజు సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు. ఎందుకంటే ఆనాడు ఒక అక్రమ కేసు పెట్టి నంద్యాల పర్యటనలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని బస్సులో నిద్రిస్తున్నటువంటి సమయంలో తలుపులు బాది ఆయన ఆ రోజున అక్కడి నుంచి అరెస్ట్ చేసి విజయవాడ తీసుకొచ్చి కోర్టులో హాజరుపరిచి రిమాండ్ విధించేలా చేసి యాభై మూడు రోజుల పాటు రాజమండ్రి జైల్లో పెట్టించడం జరిగింది. అట్లాగే ఇదే రోజు ఈరోజు మరి కృష్ణా నదికి వచ్చినటువంటి వరదలు కానీ, బుడమేరు మీద వచ్చినటువంటి వరదల వల్ల కానీ యావత్ విజయవాడ, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాలు మొత్తం కూడా వరదలు నష్టపోయి ప్రజలు కంటినీరు రాకుండా కాపాడుతూ అదే బస్సులో తొమ్మిది రోజులుగా పండగ కూడా ఇక్కడే చేసుకుని మరి కుటుంబంతో గడపకుండా ఇక్కడే ఉన్నటువంటి నాయకుడు, మహానాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు చూసాం, తెలుగువారి కోసం అహర్నిశలు కష్టపడి ప్రపంచ స్థాయి గుర్తింపు వచ్చే విధంగా మరి ఏ దేశం వెళ్ళినా తెలుగువారు ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తి. అటు అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ ప్రజల గుండెల్లో ఉన్నటువంటి వ్యక్తి మీద ఒక అక్రమ కేసు పెట్టి ఆయన అరెస్ట్ చేసి యాభై మూడు రోజుల పాటు మరి ఒక సాధారణ ఖైదీగా జైల్లో పెట్టారు. అయినా ఆ రోజు కూడా ఆయన ప్రజల కోసం ఆలోచించారు. ఆయన కోసం ఆ రోజు కంటి తడి పెట్టని వ్యక్తి లేరు. ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, అటు ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క తెలుగు బిడ్డ కంట నీరు పెట్టారు. ఆ రోజు అనేక మంది రోడ్ల మీదకి వచ్చారు. దాదాపు డెబ్బై దేశాల్లో పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా యావత్ భారతదేశం మొత్తం డెబ్బై దేశాల్లో కూడా వచ్చి ఆయన కోసం మరి పోరాడినటువంటి పరిస్థితి మనం చూసాం.
అంటే ఒక విషయం చెప్పాలి సార్, అప్పటికి ఇప్పటికి వైసీపీ నేతల తీరులు అయితే మార్పు రాలేదు. ఆ రోజు కూడా ఎలాంటి ఆధారం కూడా చూపకుండా అరెస్ట్ చేసి నిర్బంధించే ప్రయత్నం జరిగింది. అదేవిధంగా విమర్శలు లేదంటే మాటల దాడి ఇవాళ కూడా అదే కంటిన్యూ అవుతుంది. ఆ తర్వాత కూడా వాళ్ళు ఏంటి ఈ అంశం నుంచి ఇంకా ఏం తెలుసుకున్నట్టయితే లేరు అనిపిస్తా ఉంది.
చూసాం కదా, అప్పుడు మొన్న ఎన్నికల్లో ఆయనకి నూట డెబ్బై ఐదు స్థానాలకి కేవలం పదకొండు స్థానాలకి పరిమితం చేశారు. వారు చేసినటువంటి విధానం ప్రజల గుండెల్లో మరి బాబు గారి మీద ఎంత నమ్మకాన్ని పెట్టుకున్న దానికి అదే ఒక నిదర్శనం. ఈరోజు తొమ్మిది రోజులుగా నిద్రాహారాలు మాని మరి ఎండనక వాననక నీళ్లలోనే పడి పడవల మీద, జేసీబీల మీద, ఎక్కడ అవకాశం ఉంటే ట్రాక్టర్ల మీద కూడా ఎక్కి ఆయన ప్రజల కోసం తిరుగుతూ ఉన్నారు.